హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. సమ్మర్ వచ్చేసింది కదండి, మనం ఇంకా దేని గురించి వెయిట్ చేస్తాం? వడియాలు కదా. మీ ఇంట్లో మీరు వడియాలు చేసుకున్నారా? మేమైతే చేసుకున్నామండి. అయితే మేము సాబుదానా అండ్ బొంబాయి రవ్వతో కలిపి చేసుకున్నాం అన్నమాట. ఒక కప్పు బొంబాయి రవ్వ అండ్ సాబుదానా ఈ రెండు కలిపేసి పౌడర్ చేసుకోవాలి అనమాట. అవి సగం సగం తీసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టూ కప్స్ తీసుకున్నాం కదా, టూ కప్స్కి ట్వంటీ అనమాట. ట్వంటీ కప్స్ వాటర్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ పౌడర్లో వాటర్ మనకి ఎన్ని కావాలో వాటర్ తీసుకొని మంచిగా దోశ బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే అది మనం వాటర్లో వేసి బాయిల్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఉండలు ఉండలు కట్టుతుంది కదా, అట్లా అవ్వకుండా అట్లా చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన వాటర్ ఎసరు పెట్టుకోవాలన్నమాట. అది మంచిగా ఎసరు వచ్చిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది దాంట్లో కలుపుకొని బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మేము కొరియాండర్ యాడ్ చేసాము, కరివేపాకు యాడ్ చేసాము. ఇవి చిల్లీ ఫ్లేక్స్ అన్నమాట. చిల్లీ ఫ్లేక్స్, జీలకర్ర, నువ్వులు, సాల్ట్ ఇవన్నీ వేసుకొని సరిపోయిందో లేదో కూడా ఇప్పుడే చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత కొంచెం సేపు చల్లగా అవ్వనివ్వాలి. మరీ వేడివేడిగా కూడా వేయొద్దు. వేసుకు అంటే ఒక బౌల్లో ఒక బేషన్లో తీసుకున్నాం అన్నమాట మేము. కొంచెం చల్లగా అవ్వడానికి తీసుకున్న తర్వాత నీడలో పెట్టేసి వేసుకున్నాము. నీడలో వేసుకున్న తర్వాత ఎండలో పెట్టేసామన్నమాట. తర్వాత ఒక రోజులో డ్రై అయిపోయినాయి, కానీ దాన్ని తీయడం పెద్ద టాస్క్ అయిందండి. ఆడపడుచు వాళ్ళ పాప ఇద్దరు కలిసి తీసారనమాట.